ప్లాస్టింగ్ చేసి అట్లే వదిలేస్తున్నారు. దాన్ని మొత్తము మాడిఫికేషన్ చేయాలంటే సింపుల్గా ఏమేమి చేయాలనేది మేము నిర్ణయించుకున్నాం. కొంచెం ఆ పెయింటింగు, ఫర్నిచర్స్ ఏదైనా పోయినవన్నీ మార్చేదాన్ని చేస్తున్నాము. దానికి మీరు ఏదైనా మీరు అనుమతిస్తే మేము దాన్ని చేసేదానికి ముందుకు పోతాము. అదేవిధంగా చర్చి వీధిలో హెడ్ ఆఫీస్లో టాయిలెట్స్ కూడా బ్లాక్ అయిపోయినా సార్, దాన్ని కూడా ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు. అది ఎక్కడ ఉంది ఏమో చేయలేదు. ఇప్పుడు మూడు రోజులుగా బ్లాక్ అయిపోయిందని సిబ్బంది అంతా అవస్థపడుతున్నారు. అట్లా చిన్న చిన్న రిపేర్లు ఉన్నవి. ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎంతవరకు అయితే మనకు మనం ఇంట్లో మనం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుని పోయేదానికి ముందుకు పోయేదానికి మీ అందరూ ఆమోదం కావాలని కోరుతున్నాను సార్.
కాల పరిమితి ముగిసినది కావున వారి జీతభత్యాలు రాటిఫికేషన్ చేసుకున్నట్టుకు మరియు కొత్త ఏజెన్సీకి పేపర్ అనుమతి ఇవ్వడం, పేపర్ త్రూ అడ్వర్టైజ్మెంట్ సార్. మీ అనుమతి దీని గురించి చర్చించుట.
సార్, ఇది లాస్ట్ బోర్డులో ఏజెన్సీ ద్వారా కూడా తీసుకున్నారు. అది మార్చికి ల్యాప్స్ అయిపోయినది. కానీ రెన్యూల్ చేయకుండానే వాళ్ళు అట్నే కంటిన్యూ చేస్తూ జీతాలు ఇస్తున్నారు. ఇప్పుడు అది మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు నేను ఈ మంత్ నుంచి జీతం ఇవ్వాలన్నా ఇవ్వకూడదా? ఏమంటే రాటిఫికేషన్ లేదు, రెన్యూల్ చేయలేదు, వాళ్ళు అట్నే కంటిన్యూ అవుతున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే బ్యాంక్ని సిబ్బంది ఇది రక్షణ కొరకు మేము అట్నే కంటిన్యూ చేస్తున్నాము, ఇది లేదు రేపు ఏదైనా జరిగితే మళ్ళీ మా పైన వేస్తున్నారు, మేము కంటిన్యూ చేస్తామంటున్నారు. దీనికోసం మీరు వాళ్ళంటే వాళ్ళకి ఈ మంత్ మీకు శాలరీ ఇచ్చేసి నెక్స్ట్ మంత్కి ఏజెన్సీ వాళ్ళ ద్వారా కూడా మళ్ళీ నియమించుకునే దానికి అనుమతి కోరుతున్నాం సార్. ఉద్యోగస్తులు కూడా ఇంతకు ముందు వాళ్ళు రెన్యూ చేయకుండా జీతం పెంచిపోయినారు అని కూడా తెలిసింది. ఆ విధంగా వీళ్ళకి మేము ఇచ్చినామంటే మరి రేపు మా పైన ఏదైనా సర్చార్జ్ చేసి మీరు ఎందుకు ఇచ్చినారని అడుగుతారు. కాబట్టి మీరు సభ ముందు పెట్టిన దాన్ని మీరు ఆ జీతం ఈ నెల వాళ్ళకి నెక్స్ట్ ఈ మంత్ ఈ మంత్ చేసిన నెక్స్ట్ మంత్ మీ ఆమోదిస్తేనే ఇస్తారు, లేకపోతే నిలిపేసి కొత్త ఏజెన్సీ ద్వారా చేసుకుంటాం. దాని మీద దానికోసం మీ అనుమతి కావాలి సార్. చెప్పండి
ఉంది. అది ఇచ్చేసి కొత్తగా ఇచ్చేసేటప్పుడు మాత్రం ఎక్స్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ సర్వీసెస్ ఉంటే ప్రొవైడ్ చేసుకోండి ఏంటండి.
అవును సార్, కరెక్ట్ సార్, మీరు చెప్పారు. ఆయన విజయ్ కుమార్ అనే ఒక అతను అప్లికేషన్ ఇచ్చినాడు. నేను ఈ మారి ఆయన రిటైర్డ్ అయిపోయినారు, ఆయన మరి తీసుకోవాలనుకున్నాను, మీరు అనుమతిస్తారో తీసుకోవచ్చు అంటే ఉద్యోగంలో ఇక్కడ టౌన్ బ్యాంక్లో పనిచేస్తున్న ఏ ఎంప్లాయీని నియమించుకునేదానికి అధికారం లేదంట బ్యాంక్ వాళ్ళకి, బోర్డుకు లేదంట. కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు డేరా వాళ్ళని. బ్యాంకులో ఉద్యోగం చేసి విరమణ పొందిన వాళ్ళని తీసుకునేదానికి ఎలాంటి హక్కు లేదు, తీసుకోకూడదు అని బైలా చట్టం అని చెప్పినారు. కాబట్టి దాన్ని మేము విరమించి ఏజెన్సీ వాళ్ళ ద్వారా తీసుకుంటాము. అతను ఏజెన్సీ ద్వారా కూడా చేసుకుంటే అవకాశం ఉంటే చేసుకోగలుగుతాం సార్. వీళ్ళు ఇప్పుడు జీతాలు పెంచండి అని ఎంప్లాయీస్ మొత్తం అడుగుతున్నారు. గత పాలక వర్గంలో రెండు రెండు ఇప్పుడు ఒక ఉద్యోగస్తులు కూడా రుక్మంత రెడ్డి గారు చెప్పారు సార్. అది వన్ సిక్స్టీ సి ప్రకారం ఇవ్వాలంటే వీళ్ళు ఏం చెప్తారు, ఉద్యోగస్తులు మీరు ఇచ్చేయండి, మీరు రాటిఫికేషన్ చేసుకోండి అంటారు. కానీ దాన్ని మేము కూడా డీసీఓ గారి దృష్టి చూపి మనం మాట్లాడితే ఏమన్నారంటే వన్ సిక్స్టీ జియో ప్రకారము ఆర్సీసీ కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని మీరు ఇవ్వాలి, మీరు వచ్చిన లాభాలు టూ పర్సెంట్ వర్కింగ్ క్యాపిటల్ ప్రకారం తీసుకొని ఇవ్వచ్చు అని చెప్తున్నారు. దాన్ని మీ సభ ముందు పెట్టి మీ అనుమతి తీసుకున్న తర్వాత వాళ్ళని నేను కొత్త సీఓని నియమించుకున్న తర్వాత వాళ్ళ చేత ప్రకారం ప్రిపేర్ చేసి మళ్ళా మీటింగ్లో పెట్టి ఆమోదించి పంపించేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. దాన్ని కూడా మీరు అనుమతి కావాలని కోరుతున్నాను.
మీరు అనుమతిస్తే దాన్ని ఆమోదిస్తాం, పై వాళ్ళు పంపించగలుగుతాం సార్. మేము చేయలేము. వాళ్ళు కూడా అందరూ కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పాను, కోర్టు కేసులన్నీ విత్డ్రా చేసుకొని వస్తే కోర్టు కేసు లేని వాళ్ళకి అందరికీ మేము రూల్ ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ముందుకు పోతామని చెప్పాను. ఆ విధంగా వాళ్ళు ముందుకు వస్తే ఆ విధంగా నేను కూడా ముందుకు పోయేదానికి రెడీగా ఉంటాను సార్.
వస్తున్నారు.
డెవలప్మెంట్ చేయాలా, ఇంప్రూవ్మెంట్ చేయాలా. మధ్యలో వచ్చి ఆర్బీఐ కొన్ని రూల్స్ వల్ల, కొన్ని దినాలు బ్యాంకు మూసిన వల్ల ఆ పడిపోయింది బ్యాంకు, ఇంకా లేదు. ఇప్పుడే కొన్ని స్టడీ అయింది, అన్ని కోర్టులు అన్ని క్లియర్ అయింది, మనకు హ్యాండ్ అయిన తర్వాత జరుగుతూ ఉంది. ఇక్కడ మన శాసనసభ్యుడు గురజాల జగన్మోహన్ గారు లేరు కదా, వచ్చి ఉండారు కదా, ఊరికి వచ్చి ఉండారు కదా, ఊర్లో ఉండారు కదా, పిలుచుకొని
ఇంటిమేషన్ ఇచ్చినాము, సమయం చూసి ఉన్నారు
ఆయన కమిటీ వేసి ఇది కదా, రెండు మూడు మాట్లాడుతాను అంతే, మిగతా పాయింట్ లేదు. ఇప్పుడు మన టౌన్ బ్యాంక్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర నూట పదిహేడు సంవత్సరాలు అయింది దీనికి వయసు. చిత్తూరులోనే చిత్తూరు డిస్టిక్లో సీనియర్ బ్యాంక్ వన్ సెవెంటీ కదా సార్, వన్ ఫిఫ్టీనా వన్ సెవెంటీ. ఒక ఇరవై దినాల ముందు నేను లోపల పద టౌన్ బ్యాంక్ చైర్మన్ కలిసి పోతే బిల్డింగ్ పాతది అయిపోయింది, బిల్డింగ్ పడిపోయే మారిగా ఉంది, డ్యామేజెస్ అక్కడక్కడ అన్ని కింద పడిపోయి చాలా ఇదిగా ఉంది. ఆ బ్యాంకు కొత్తగా నిర్మాణం చేస్తే దాన్ని డిస్మెంట్ చేసి వేరే ఇస్తే బ్యాంకు బాగుంటుంది. అది మన ఎమ్మెల్యే ద్వారా చైర్మన్ మీరు కమిటీ వాళ్ళు అందరూ లెటర్ పెట్టి దానికి తొందరగా కొత్తదిగా చేయాలి. ఇంకోటి వచ్చేది స్ట్రీట్లో మెయిన్లోనే ఉంది, పార్కింగ్ లేదు, ఏం లేదు, కూడా పోలీస్ వాళ్ళు కూడా ప్రాబ్లం ఈ మాదిరి జరుగుతూ ఉంది. ఇప్పుడు చిత్తూరులోనే ఒక రెండున్నర కిలోమీటర్ రేడియస్లోనే మూడు బ్యాంకులు ఉంది, Dargah branch, Kirimpeta branch, Chittoor branch. ఇది అవసరమా మనకు? ఈ మూడు బ్రాంచ్ ఏం ప్రాఫిట్ వస్తుంది? ఏదైనా ఒకటి ప్లస్ వస్తుంది. దాని ముందు ప్రభుత్వంలో sugar factory, Chittoor cooperative sugar ఫ్యాక్టరీలో టౌన్ బ్యాంక్ పెట్టాము, నైన్టీ నైన్ ఇయర్స్ దాన్ని లీజ్ లీజ్ తీసుకొని ఇప్పుడు దాన్ని మూసి పెట్టేసుకుంటాం. గత ప్రభుత్వం నుంచి మూసేసి తెరవడం లేదు, చెట్లు ఇది మొలిసిపోయి ఉంది మన సొంత బిల్డింగ్. ఎంత Ninety ninety years complete
sir. Sir sorry, Sugarpeta వాళ్ళ కంట్రోల్ ఉంది, బిల్డింగ్ మనం కన్స్ట్రక్షన్ చేసిన బ్యాంక్ వాళ్ళు అండర్ కంట్రోల్ వాళ్ళ కంట్రోల్ ఉంది. కానీ మీరు నైన్టీ నైన్ ఇయర్స్ అనేది తప్పు.
మన కంట్రోల్ కదా, మన దగ్గర కదా బియ్యం అంతా మన ఆర్డర్ చేయలేదు కదా.
థర్టీ థర్టీ ఇయర్స్కి ఓన్లీ బ్యాంక్ కార్యకలాపాలు మాత్రమే అది ఉన్నది. దాన్ని మనం వేరే వాళ్ళకి లీజుకి ఇవ్వకూడదు, బాడిగకి ఇవ్వకూడదు.
అదే.
ఇప్పుడు మనం ప్రస్తుతానికి అది బ్యాంక్ అది క్లోజ్ అయినది, మంది కూడా క్లోజ్ అయింది కాబట్టి దాన్ని వాడలేదు. మనం వేరే.